హాయ్ రా మామా, ఎక్కడున్నావు?
హాయ్ రా మామ. చెప్పరా మామ. ఎక్కడుంటారా, ఇంట్లోనే.
సర్లేరా, కలుద్దాం, మన ప్లేస్కి వచ్చేరా.
సర్లేరా. ఇంతకీ ఆ బిజీ పర్సన్కి ఫోన్ చేసావా? అదేరా అజయ్ గాడికి.
లేదురా, అయినా వాడి గురించి తెలిసిందేగా, ఎప్పుడు చూసినా బిజీ బిజీ అంటాడు. సర్లే, ఫోన్ చేస్తాలే.
వాడు సాఫ్ట్వేర్ అని పెద్ద బిల్డప్ లేరా. నువ్వు వచ్చేసేయ్.
ముందు నువ్వు వచ్చేసేయ్.
ఎంత కాలం అయిందిరా నిన్ను చూసి.
హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
అబ్బా, వచ్చాడురా. ఏంట్రా ఈ బ్రోగోలా? అరే, మామూలుగా మాట్లాడొచ్చు కదరా. రే, మన ముగ్గురు ఇలా కలిసి ఎంత కాలం అయిందిరా. చాలా అంటే చాలా సంతోషంగా ఉందిరా. రే రండిరా, అలా కూర్చొని మాట్లాడుకుందాం.
ఏం బ్రో, ఏంటి సంగతులు?
అబ్బా, మళ్ళీ మొదలెట్టాడురా ఈడు బ్రోగోలా. అరే నువ్వు మారవరా?
రే, వాడి గురించి వదిలేరా. రే, మనం కాలేజీలో ఉన్నప్పుడు ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళం రా. రోజు ఈవినింగ్ కలుసుకునే వాళ్ళం. ఒక దమ్ము కొట్టి ఇంటికి వెళ్తే అబ్బా, ఆ రోజులే రా ప్రశాంతంగా ఉండేది. ఏంటోరా, ఇప్పుడు పండగలు కూడా కలుసుకోలేకపోతున్నాం, కుదరడం లేదు.
అవునరా, ఆ రోజుల్లో మన ఎంజాయే వేర్రా. అయినా మీరు బిజీ కానీ నేను ఎప్పుడూ ఖాళీయే కదరా.
ఏ నీకేమిరా, ఊళ్ళో అందరితో పులిహార కలిపేస్తున్నావు అంటగా, పక్కా సెంచరీ కొట్టేస్తావురా నువ్వు.
రే ఆపరా, ఎంజాయ్ అంటే నీదిరా. మొన్న జనవరి 1కి కేక్ కటింగ్ చేస్తానని పెద్ద ప్లాన్ వేసి ఆఫీసులో అమ్మాయిలు వేసుకొని వెళ్ళిపోయావుగా.
అమ్మాయిలే కాదురా, అబ్బాయిలు కూడా. వాళ్ళంతా మా టీం బ్రో.
సరేలేరా, నువ్వు అలా అయినా వెళ్ళావు. నేనైతే ఆ రోజు సైట్లో కాంక్రీట్ దొరుకుతూ అబ్బా ఏమైనా నేను నాకు.
అవును మరి, చేసిన పాపం ఊరికే పోతుందా? రే నీకు గుర్తుందా, లాస్ట్ ఇయర్ జనవరి 1 రోజు కేక్ తేరా అని నీకు మనీ ఇచ్చి పంపిస్తే నువ్వు పోయి నీ లవ్వర్కి తినిపించి ఎంజాయ్ చేసి రే కనిపించారు ఆ రోజు వాడు.
మరి నువ్వేం తక్కువ? ఆ రోజు కేక్ మన ఎక్కడి నుంచి తెచ్చావురా? పక్కింటి ఆంటీ దగ్గర నుంచే కదా తెచ్చావు. వాళ్ళలాగేమో పబ్జీ గేమ్ ఆడి తీసుకొచ్చినట్టు బిల్డప్లు కొడుతున్నావు.
ఏ ఆపురా, ఎలాగలా ఇచ్చాను కదా, ఇవ్వకపోతే మీరు వదులుతారా?
సరే సరేలే ఓయ్, నువ్వు ఇవ్వకపోతే మేము ఊరుకుంటామా? లాస్ట్ టైం భోగి రోజు ఊళ్ళో గడ్డి వాము తగలబట్టింది నువ్వే, నువ్వు ఊరంతా చెప్పేవు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఏది ఏమైనా లాస్ట్ పండక్కి మనం రచ్చ రచ్చ చేసామురా. ఊళ్ళో ఎవ్వరికి దొరకకుండా, ఇంత అనుమానం కూడా రాకుండా. చివరికి ఆ సుబ్బయ్య మిల్లు దగ్గర ఆ మంచాలు చేసేవాడు కొత్త పెళ్లి కూతురు కోసం మంచం చేసుంటే దాన్ని కూడా భోగి మంట చేసాం కదరా.
అవునరా మామ, మనం సేమ్ డ్రెస్ కోడ్ వేసుకొని ఊరంతా అలా అలా తిరుగుతూ కనుమ రోజు కోళ్ళ పందాల దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటే అనుకోకుండా పోలీసులు వచ్చాడురా. ఇంకా చూసుకోర్రా మామ, మనం పరిగెత్తుతూ ఉంటే మా అజయ్ గాడు పరిగెత్తలేక ప్యాంటు జారిపోయి బురదలో పడి బురదంతా అంటుకుంటే అబ్బా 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 మర్చిపోలేకున్నారా.
అవును బ్రో, ఆ రోజు మా అమ్మ మామూలుగా తిట్టలేదు బ్రో నాకు.
కానీ నాకు మాత్రం ఆ రోజు నచ్చింది ఒక్కటే గుర్తుంది. కనుమ పండుగ రోజు మనం కోడిని కోసుకొని ఆ చాన్ భాష దగ్గర వంట చేపించి స్కూల్లో కూర్చొని తింటూ ఉంటే ఉండిందిరా మామా,
అబ్బబ్బా.
అదే గుర్తొస్తుందిరా నాకు.
అవును బ్రో, కానీ బ్రో ఆ రోజులు మళ్ళీ వస్తాయా? గడిచిపోయిన కాలం తిరిగి వస్తుందా?
అవునరా నిజమే, మనం ఇలా కలిసి మాట్లాడుకొని ఎన్ని రోజులైందిరా.
మీరే అలా అంటే నేను ఇక్కడే ఊర్లో ఉంటూ మనం తిరిగిన ప్లేసులన్నీ తిరుగుతూ మిమ్మల్నే ఊహించుకుంటూ మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ కాలం గడుపుతున్నాను రా. అయినా డబ్బు సంపాదించాలంటే ఇలా మనసు చంపుకొని కాదురా, మనుషులకు దూరం అయ్యి అంతకంటే కాదురా.
ఇప్పటికైనా ప్రతి పండక్కి కనీసం ఒక్కసారైనా వస్తే ఫ్రెండ్స్ని ఫ్యామిలీని కలుసుకుంటూ 10 రోజులు గడిపేటట్టు ప్లాన్ చేసుకొని రండిరా. మీరు బయటపడ్డ టెన్షన్ మొత్తం పోతుందిరా, ఎంతో సంతోషంగా ఉంటుందిరా, నాకు కూడా ఆనందంగా ఉంటుందిరా.
అవునరా నిజమే. ఈ సంపాదన సైకిల్లో పడి అసలు పండగంటే ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో గడపాలన్న విషయాన్ని కూడా మర్చిపోయాంరా. కానీ ఈసారి ఆ తప్పు జరగనివ్వండిరా. ఈసారి ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని 7 డేస్ ముందే వచ్చేస్తానురా.
బ్రో నేనేం తక్కువ, 10 డేస్ ముందే ప్లాన్ చేసుకొని ముందే వచ్చేస్తా.
మన కథలో లాగే మీరు కూడా జాబ్ కోసమని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీని వదిలి దూరం వెళ్ళి మీ సంతోషానికి దూరమై ఉంటారు. కనీసం పండగలకైనా వెళ్ళి కలవండి. పండగ అంటేనే మన అనుకునే వాళ్ళతో కలిసి సంతోషంగా చేసుకునే సంబరం.